ప్రజావాణి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలకు ప్రభుత్వం చేత అందాల్సిన సేవలను అందిస్తుంది. ఈ కార్యక్రమంలో నేరుగా కలెక్టర్ని కలిసి ప్రజలు తమ సమస్యలు విన్నవిస్తే అప్పటికప్పుడే సంబంధిత అధికారులకు వాటిని సూచించి పరిష్కారం అయ్యే మార్గాలు చేపడతాయి. అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు ప్రజావాణిలో పరిష్కారానికి పరిష్కరించబడతాయనే నమ్మకంతో చాలా వరకు ప్రజలు ప్రజావాణికి ప్రతి సోమవారం కూడా తరలివస్తూ ఉంటారు. అయితే రంగారెడ్డి జిల్లాలో గత కొంతకాలంగా చూసుకుంటే ప్రజావాణి కార్యక్రమం కేవలం భూ సమస్యల పరిష్కారానికి మాత్రమే కేంద్రంగా మారింది. తొంభై శాతం మంది రైతులు భూ సమస్యలతోనే ప్రజావాణి కార్యక్రమానికి హాజరవుతూ తమ సమస్యలను వెళ్లబోసుకుంటున్నారు.
Welcome to ninety five news. మనం ఇప్పుడు రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాం.
సహకార సంఘం డైరెక్టర్స్ మేమంతా మా సహకార సంఘంలో జరుగుతున్న అవినీతి అవి అక్రమాలపైన మా చైర్మన్ వాళ్ళ వైస్ చైర్మన్ పాల్పడుతున్నటువంటి అవినీతి పైన మేము గతంలో ఫిర్యాదులు చేశాం. దాని మీద ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ కూడా జరిగింది. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ద యాభై ఆరు లక్షల రూపాయలు మళ్ళీ కట్టాలని చెప్పేసి కూడా అధికారులు నోటీసులు ఇచ్చారు. వాళ్ళని వెంటనే తొలగించాలని చెప్పేసి మేము అందరం డైరెక్టర్లం కలిసి ఈరోజు అవిశ్వాస తీర్మానం నోటీసులు మన డీసీఓ గారికి ఇవ్వడం జరిగింది. దాత్రీదేవి డీసీఓ దాత్రీదేవి గారు స్పందించి మరి తొందరలోనే దానిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విషయంలో మేము ఈరోజు డైరెక్టర్లు అందరం కలిసి ఈ యొక్క ఆఫీస్కి వచ్చాం.
మంచాల సొసైటీ పదమూడు మంది ఎన్నికయ్యాము. ఎన్నికయ్యి కూడా మూడు సంవత్సరాలు అయింది. పుల్లారెడ్డి అనే అభ్యర్థిని చైర్మన్గా చేయడం జరిగింది. వైస్ చైర్మన్గా యాదయ్యను చేయడం జరిగింది. గత సంవత్సరం కింద కొనుగోలు ధాన్యం కొనుగోలు విషయం కానీ, బిల్డింగు కట్టిన విషయంలో కానీ సొసైటీలో అక్రమాలకు పాల్పడ్డని చెప్పి సంబంధిత అధికారులకి డీసీఓకి కానీ, కలెక్టర్కి కానీ, సివిల్ సప్లై కమిషనర్కి కానీ, విజిలెన్స్ వాళ్ళకి కానీ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ అందులో భాగంగానే స్థానిక డీసీఓ గారు మాకు సొసైటీకి ఎంక్వైరీ ఆఫీసర్ను కూడా అపాయింట్మెంటు వన్ ఇయర్ కింద వేసిండ్రు. ఆ రిపోర్టులో కూడా తేలింది ఏంటంటే యాభై ఆరు లక్షల రూపాయలు ఆ సొసైటీలో అవకతవకలు జరిగినాయని ఇల్లు తేల్చడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు చట్టం తన పని తాను చేస్తుంది, రికవరీ చేస్తుందేమో, కానీ ఈ ఈ చైర్మన్ వైస్ చైర్మన్ ఉండడం వల్ల ఆ సొసైటీ ముందుకు పోయే పరిస్థితి లేదు. కనుకనే మేము పదమూడు మందిలో తొమ్మిది మందివి అవిశ్వాసం పెట్టి పార్టీలకు అతీతంగా ఆ సొసైటీని బాగు చేయడం కోసం పార్టీలకు అతీతంగా అవిశ్వాసానికి వెళ్ళడం జరిగింది. ఇందులో భాగంగానే ఆ సంస్థని కాపాడడం కోసం ప్రతి ఒక్కరూ దీనికి సహకరించి ఆ సంస్థని కాపాడాలని కోరుతూ ఈ అవిశ్వాసానికి మేము పదమూడు పదమూడు మందిలో తొమ్మిది మంది ఈ అవిశ్వాసానికి డీసీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఆమె యాక్ట్ ప్రకారంగా నెలలోపు మీకు డేసి డేట్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా తదుపరి చర్యలు డీసీఓ గారు తీసుకుంటాడు కనుక మేము డేట్ ఇస్తే కొత్త చైర్మన్ ఎన్నిక కోసం మేము ఎంపీ ఎన్నిక చేసుకుంటాం.
సీతాపురం గ్రామం, మంచాల మండల సొసైటీ, రంగారెడ్డి జిల్లా. గత సంవత్సరం కింద, నా పేరు రామచంద్రారెడ్డి. గత సంవత్సరం కింద మేము ఫిఫ్టీ వన్ ఎంక్వైరీకి పోయినాం. దాంట్లో ఎంక్వైరీ ఆఫీసర్ గారు యాభై ఆరు లక్షలు రికవరీ చేయమని కూడా చెప్పారు. ఆ రికవరీ అయినాక కూడా మా చైర్మన్, వైస్ చైర్మన్ బుద్ధి మారకపోతే ఈరోజు పార్టీలకు అతీతంగా అవిశ్వాస తీర్మానానికి వెళ్ళడం జరిగింది. అవిశ్వాస తీర్మాన పత్రం మన డీసీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఆ డీసీఓ గారికి ఇచ్చిన ఎడల డీసీఓ గారు ఏమన్నా అతి తొందర డేట్ డిక్లేర్ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పింది.
న్యాయం చేస్తాం.
న్యాయం చేసేంత వరకు వేచి చూస్తాం, చేయని ఎడల మళ్ళా ఏం చేయాలో తదుపరి నిర్ణయం తీసుకోవడానికి కోరుతున్నాం.
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చారు సార్ ఇక్కడికి?
ఇప్పటికి మేము వన్ ఇయర్ నుంచి దీని మీద రిప్రజెంటేషన్లు చేస్తూనే ఉన్నాం. ఈ జరుగుతున్న ఈ ప్రొక్యూర్మెంట్లో కానీ, ఈ బిల్డింగ్ అవకతవకల మీద కానీ, ఇవన్నిటి మీద ఇష్టానుసారంగా వాళ్ళు ఇట్లా రైతులను ముంచుతూ ఉన్నారు, రైతులకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి కలెక్టర్ గారికి, డీసీఓ గారికి, సంబంధిత ఎమ్మెల్యేకు, ఎంపీకి, సివిల్ సప్లై కమిషనర్కి వీళ్ళందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చాం. అవన్నీ చూసిన తర్వాతనే వాళ్ళు చాలాసార్లు, ఇప్పటికీ దాదాపు మేము ఒక పది ఇరవై సార్లు రావచ్చు, పది ఇరవై సార్లు వచ్చి కూడా మేము అందరం డైరెక్టర్లం, మేము అప్పటి నుంచి పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటం చేస్తుంటేనే ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ కూడా వేశారు. ఎంక్వైరీలో తప్పు జరిగిందని వాళ్ళు తేల్చినప్పటికీ తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆ చైర్మన్ను వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఆ అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళని అరెస్ట్ కూడా చేయాలి, రైతులకు న్యాయం చేయాలి, సొసైటీకి న్యాయం చేయాలి అని చెప్పి పోరాటం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ అవిశ్వాసం కూడా తీసుకొచ్చినాం. అవిశ్వాసం నోటీస్ కూడా డీసీఓ గారికి ఇవ్వడం జరిగింది.
సరే, మీ ఎమ్మెల్యే.
మా ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు అధికార పార్టీ చైర్మన్ ఉండి అవకతవకలు జరిగినాక రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా రైతులను ముంచుతుండు, నట్టేట ముంచుతున్న ఉద్దేశంతో ఒకసారి కాక రెండుసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అయినా మళ్ళీ వాళ్ళకే దొంగలకే తాళం చేయాలి అప్పచెప్పినట్టు పోయిన పంట కూడా వాళ్ళకి అప్పచెప్పి ఈరోజు ఇంకా అన్యాయం చేస్తున్నా అంటే మా ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నట్టు ఎమ్మెల్యే గారు రైతులను నట్టేట ముంచుతుండు. మేము కానీ అన్ని పార్టీలలో కూడా పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యే గారికి ఇచ్చినా పట్టించుకోలేదు, ఎంపీ గారు చేసే ఒక ప్రయత్నం చేసిండు. కానీ ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చేసిండంటే నాది నా మనిషి, మీరేం చేసుకుంటూ చేసుకుంటా పని చులకనమ్మ భావనతో తీసేయడం జరుగుతుంది.
కోమటిరెడ్డి వెంకట
అటువంటి ఎమ్మెల్యే గారిని కూడా ఒకసారి మీ ప్రింట్ మీడియా ద్వారా ప్రశ్నించాలని కోరుతున్నాం.
గారు కూడా ఇచ్చాం. వాళ్ళు ఏం చేశారంటే డీసీఓ గారికే రెఫర్ చేశారు లెటరు, దీని మీద ఏందో చూడమని. మళ్ళీ సివిల్ సప్లై కమిషనర్ గారికి కూడా ఇచ్చాము, ఈ విధంగా జరుగుతుందని చెప్పి. మేము కూడా చర్యలు తీసుకుంటామని చెప్పిండ్రు. అయితే అవన్నీ వాళ్ళందరూ ఏం మాట్లాడుకున్నారు డిపార్ట్మెంట్, కానీ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ మాత్రం వేసిండ్రు. అది ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో తేల్చింది ఆ commission fifty six lakhs fraud జరిగింది, మేము అవి రికవరీ చేస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు యాక్షన్ జరగలేదు. మేము యాక్షన్ తీసుకోమని చాలాసార్లు డీసీఓ గారిని, దాత్రిదేవి గారిని అడగడం జరిగింది. వాళ్ళు యాక్షన్ తీసుకోరనే మేము అవిశ్వాసానికి కూడా రావడం జరిగింది. అవిశ్వాసం నోటీస్ ఇవ్వడం జరిగింది.
మేము రైతులకు వడ్లు ఇచ్చినాం. వడ్లు ఇస్తే ఒక్కొక్క బస్తాకు ఆరు కిలోలు ఐదు కిలోలు తీసిర్రు. తీసి ఆ డబ్బులు కూడా ఆరు నెలలు సంవత్సరం దాకా కూడా పడలేదు. పడకుంటే కూడా మమ్మల్ని కూడా ఇంటికి వచ్చి అడిగారు. అడిగినా కానీ అప్పుడు నిన్ను ఇప్పుడు ఇస్తామా అని చెప్పిర్రంట. మా దగ్గర దాకా వచ్చింది. వస్తే అందరం రైతు రైతు డైరెక్టర్లం అందరం కలిసి అడిగితే అప్పుడు ఇచ్చిండు ఆయన. అప్పుడు సంవత్సరం తర్వాత ఇచ్చిండు.
ఇట్లాగ ఎన్నిసార్లు అయిందమ్మా మీకు?
రెండుసార్లు అయింది.
అది ఏ ఏ ఎవరెవరికి ఇచ్చారు మీరు?
పైసలా శంకరయ్య, ఓరిగంటి శంకరయ్య, తలపల్లి కూడా.
దానికి ఎమ్మెల్యే ఏం రెస్పాన్స్ తీసుకోలేదా?
ఇక అందాకే పోయింది. పోయినా కానీ ఇక అప్పుడు ఇప్పుడు ఇస్తా అని చెప్పిండంట. పట్టించుకోలేదు ఆయన గుట్ల. ఇక లాస్ట్కు మేము అందరం డైరెక్టర్లం కలిసి అడిగితేనే ఇచ్చిండు. కొన్ని రోజులకు అడగంగా అడగంగా కూడా రెండు మూడు నెలల దాకా ఇచ్చిండు. ఆయనకు అడుక్కుండు చేసిండు.
వాడుకుంటూ డబ్బులు తీసుకో.
డబ్బులు ఆడుకొని అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇస్తా అని అన్నాడంట. అన్నాక కూడా మా దాకా తెలిసింది. తెలిసినాక మేము బిగ్గర పడితే ఆయన ఇచ్చిండు.
చాలా రెండు లారీలు పట్టుకోవడం జరిగింది. జయమిల్లు దగ్గర రాత్రి తెల్లందాకా ఆ కావలుండి పొద్దున్నే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వచ్చేంత వరకు మేమందరం పోయి ఆ లారీలు బస్తాలు తీస్తే ఒక్కొక్క లారీలో ఇరవై ఇరవై క్వింటాల్ తేడా వచ్చింది. తేడా వచ్చిన దానికి ఆల్రెడీ మళ్ళీ నైటు ఆర్ఐ ఏది సివిల్ సప్లై ఆర్ఐ వచ్చి ఎంక్వైరీ కూడా రాసింది, ఇంకోటి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏది మంగళపల్లి దగ్గర జయ మిల్ దగ్గర రాత్రి పది అయింది పంచనామా రిపోర్టు. అది సరే, ఇక అదంతా జరిగింది. రిపోర్ట్ ఇచ్చారు, గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసినాం, వాళ్ళు ఎంక్వైరీ చేసిర్రు, అదంతా రిపోర్ట్ ఇచ్చారు. మేము కోరేది ఒకటే ఏంటంటే, ఇది రైతుల సొమ్ము గనక మనము ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రతినిధులం కనుక వాళ్లకు న్యాయం ఏదైతే మనం ఇచ్చిన రిపోర్టు మీదనే ఇంత ఎంక్వైరీ అంటే వాస్తవంగా యాభై ఆరు లక్షలు తేలింది. అది ఖచ్చితంగా అది రికవరీ ఎవరి మీద అయితే రాశారో రికవరీ ఖచ్చితంగా పెట్టాలి. ఎవరెవరైతే రైతులు నష్టపోయారో ఆ రైతులకు ఆ డబ్బులు చెల్లాలి. ఈ తోటి డైరెక్టర్ ఈమె తోటి డైరెక్టర్కే బినామీ పేరుతోటి ఒక డైరెక్టర్కే రెండు లక్షల రూపాయలు ఈమె అకౌంట్లో వేసింది. ఎవడు ఈయన పుల్లారెడ్డి అంటే ఆయన రెండు లక్షల రూపాయలు ఒక డైరెక్టర్ అకౌంట్లోనే వేసిండు. ఆ నా అకౌంట్లో నీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి అని చెప్పంటే ఎక్కడ డబ్బులు అని చెప్పి ఆమె తీసిస్తే తీసుకొని వెళ్ళిపోయాడు. అట్లా ఏంటంటే ఊరికి నలుగురిని బినామీలను పెట్టుకొని ఆడ కాంట దగ్గర ఒక తూ ఒక తూకం, ఇక్కడ మిల్లు దగ్గర ఒక తూకం, ఎక్సెస్ ధాన్యం ఏదైతుందో ట్రక్ సెట్లో అదనంగా ఇంకో రైతు బినామీ పేరు పెట్టి ఆ ఎక్సెస్ వచ్చిన ధాన్యాన్ని ఒక రైతు పేరు పెట్టడం, ఆ రైతు అకౌంట్లో డబ్బులు వేపియడం, ఇట్లా తేల్చినాం, వాస్తవాలు ఆధారాలతో ఇచ్చినాం. అది గవర్నమెంట్ అదేంది ఎంక్వైరీ ఆఫీసర్ వాళ్ళు తేల్చాడు. నష్టపోయిన రైతులకు ఖచ్చితంగా అది రికవర్ చేసి వాళ్ళకి ఇవ్వాలని మా డిమాండ్. ఇదే.
నా పేరు మొహమ్మద్ వాజిద్, గ్రామం కాగజ్గఢ్, మండలం మంచాల, రంగారెడ్డి జిల్లా. నాకు సమస్య ఏంద ఏంటంటే ఈ ధరణి వచ్చినప్పటి నుంచి మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. నాకు సంబంధించిన ఖాతా నెంబర్లో, నాకు సంబంధించిన ఆధార్ నెంబర్లో ఎవరో ముక్కు ముఖం తెలియని అతను ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు ధరణిలో. అది నాకు తెలియదు. నేను కూడా నా నెంబర్ ఒకటి మిస్సింగ్ అయ్యింది, అది పా పటా పాస్ పుస్తకంలో ఇంప్లీట్ చేయాలనే విధంగా నేను అప్లికేషన్ పెట్టుకోనికి మీ సేవా కేంద్రానికి వెళ్ళిన. మీ సేవా కేంద్రానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, నీది ఖాతాలో ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నారు, అది రిజెక్ట్ అన్నా కావాలి, అలౌ అన్నా కావాలి, అప్పటిదాకా కంప్యూటర్ ఏమో నీ అప్లికేషన్ యాక్సెప్ట్ చేసుకోదు అనే విధంగా వాళ్ళు చెప్పిండ్రు. సరే, అది ఏందో కనుక్కుందామని నేనేం చేశాను, ఒకసారి తహసీల్ office, మా మంచాల మండలం తహసీల్ office పోయినాం. మంచాల మండలం తహసీల్దార్ గారితో నేను కలిసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఇది ఆన్లైన్ అప్లికేషన్లు ఉన్నాయి, ఇవి ఆన్లైన్గా మాకు అయితే తెలియదు, మీరేమైనా ఉంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పారు. తహసీల్దార్ గారిని కూడా సంప్రదించాము, మేము ఇక్కడ నుంచి ఫార్వర్డ్ చేసాము అని వాళ్ళు బాధ్యతగా బాధ్యతారహితంగా వాళ్ళు మాట్లాడారు. తర్వాత ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాను, అక్కడ కూడా మీరు పోతే కలెక్టర్ గారి దగ్గర పోండి, లేకుంటే వెయిట్ చేయండి, అది ఆన్లైన్ సంబంధించిన విషయం అని చెప్పారు. సరే అని ప్రజావాణిలో రెండు మూడు సార్లు ఇక్కడ రావడం జరిగింది. గత సంవత్సరం నుంచి ఒకటే అప్లికేషన్ కొరకు తిరుగుతున్నాను. అక్కడ లకడీ లకడీకాపుల్లో ఉన్నప్పుడు కూడా రాతపూర్వకంగా ప్రజావాణిలో ఎన్నిసార్లు ఇచ్చినాము, ఈ అప్లికేషన్ ఎవరిదో ఏమో, ఇది రద్దు చేయండి, రద్దు చేస్తే మళ్ళీ నేను నా అప్లికేషన్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయని ఎన్నోసార్లు అక్కడ కూడా ఇచ్చాము. ఇక్కడ రానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ వెహికల్ ఉంటేనే రావచ్చు, నేను వెహికల్ లేకుంటే బస్సు సౌకర్యం లేదు, ఆటో సౌకర్యం లేదు. ఇక్కడ నా ఊరు నుంచి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి రానికి ఎలాంటి సౌకర్యం లేదు. ఉంటే నాకు బైక్ ఉంటే బైక్ మీద రావాలా, లేకుంటే బస్సు వస్తే సాయంత్రం వరకు ఇక్కడనే ఉండాలా. ఉదయం ఇక్కడ బస్సులు వస్తాయి, సాయంత్రం బస్సులు వస్తాయి, మధ్యాహ్నం ఏది రాదు. మేము ఉదయం అన్న బస్సుకు వస్తే సాయంత్రం వరకు బస్సు కొరకు ఇక్కడనే నిలవలసిందే తప్ప మాకు ఎలాంటి సౌకర్యం ఇక్కడ లేదు. ఏదో అడవిలో కలెక్టర్ office పెట్టారు. నేను ఒక చిన్న గ్రామంలో ఉంటాను. ఇప్పుడు నేను ఆ గ్రామం నుంచి బస్సు ద్వారా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇవాళ సోమవారం ప్రజావాణిలో నేను అప్లికేషన్ ఎన్నోసార్లు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఏదో పంపించామని మళ్ళీ తహసీల్దార్ గారి దగ్గర రిటర్న్ పంపితే మళ్ళీ తహసీల్దార్ గారి దగ్గర పోయాను. పోతే అక్కడ ఏంది ఇంకా కలెక్టర్ office నుంచి రానేలేదని వాళ్ళు చెప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి లేదు మేము పంపించామని వీళ్ళు చెప్పారు. ఆ తర్వాత సరే సీసీఎల్ఏ పోతే ఉంటుందంటే ఆ సీసీఎల్ఏ ఆఫీస్కి పోతే వాళ్ళు ఏం స్పందిస్తారు? ఒక విండో పెడతారు, ఆ కిటికీలో ఏదో ఒక కంప్యూటర్ ఆపరేటర్ పెడతారు. నేను పోవాలా, ఆ కిటికీల లైన్లో నిలబడాలా, ఆ కిటికీలో ఆయన ఏదో సమాధానం చెప్తాడు, ఆ సమాధానం ఎక్కడ అర్థం కాదు. దాదాపు లేదంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఒక అప్లికేషన్ రద్దు చేయించడానికి నేను తిరుగుతున్నా. ఇటువంటి ప్రాబ్లమ్స్ మాకు వస్తున్నాయని మీకు తెలియపరుస్తున్నాను.
నమస్కారం అండి అందరికీ. అయితే మీరు మీకు అందరికీ తెలియజేసేది అంటే నాది రంగారెడ్డి జిల్లా గట్టిపల్లపల్లి సొంత ఊరు. నేను ఇక్కడ మైలార్దేవుపల్లి హై స్కూల్లో పనిచేస్తూ ఉన్నా టీచర్గా. హెడ్ మాస్టర్గా ఉంటే నన్ను ఒక తప్పుడు కథనాలు సృష్టించి నన్ను ఇబ్బంది పెట్టిర్రు, నన్ను పక్కకు తప్పించిర్రు. కారణం ఏంటంటే బోల్డ్ వాయిస్ ఉన్న మనిషిని, తెలంగాణ వాదిని, తెలంగాణ రచయితను, అనేక పాటలు ఆడి పాడిన మనిషిని. సో దాంతోపాటు నేను ఎస్సీ కూడా కా క్యాస్ట్ వచ్చి దళితుణ్ణి, మాదిగ కమ్యూనిటీకి కా కావడం చేత లేనిపోని చిత్రీకరణలు చేసి ఉన్న హెడ్ మాస్టర్షిప్ నుంచి తప్పించిర్రు. ఇది చాలా తప్పు, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి పని. రెండవది, నా service matters twenty fifteen service, twenty fifteen P R C, twenty twenty P R C, రెండు పిఆర్సీలు చేయకుండా తీవ్రమైన జాప్యం చేస్తున్నారు. దీని వెంక వెనకాల ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నట్టు నేను అనుమానపడుతున్నా. ఊరికనే డిఈఓ ఆపుతాడని నేను అనుకుంటలేను. డిఈఓ కానీ ఇతర ఆఫీసర్లు కానీ ఆపితే ఏం జరుగుతుందో దాంట్లో చట్టంలో ఉంది, పిఆర్సీ చట్టాలలో. ప్రతి పిఆర్సీలలో the the drawing officer will be held responsible for the, అంటే స్టా ఈ స్టాపింగ్ ఈ ఏదైతే ఆపుతారో ఆయన మీద యాక్షన్ ఉంటుంది డ్రాయింగ్ ఆఫీసర్ మీద అన్నారు. ఇంతవరకు అది కాలేదు. అన్యాయంగా నన్ను చిత్రహింసలు పెడుతున్నారు. నాకు ఓడి వచ్చేది ఉంది పది నెలల కాలానికి, దానికి పది నెలల కాలానికి దాన్ని మర్చిపోవని హితవు పలుకుతున్నారు. యాక్షన్ నన్ను ఆపవలసిన అవసరం ఎందుకు వచ్చింది? జీతం ఎందుకు ఆపవలసి వచ్చింది? మరి ప్రొటెస్ట్ చేయరా? నిరసన అనేది చేయరా? నిరసన చేస్తే దాన్ని జీ జీతం ఆపి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. వీటన్నిటి మీద తక్షణమే చర్య తీసుకోవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను కలిసి ఆర్డర్లు తెచ్చిన ట్వంటీ సెవెంటీన్ జనవరి ఫస్ట్ నాడు వారిని కలిశాను. వారు ఈపున చేయేసి నేనున్నా, నేను చూసుకుంటా అన్నట్టు మాట్లాడిరు. సో వారు ఆర్డర్స్ వారు పాస్ చేసిన తర్వాత, సీఎంఓ నుంచి ఆర్డర్స్ పాస్ చేసిన తర్వాత ఎవరికి దమ్మున్నది, ఎవరు ఆపినతారో మీరు ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి. ఈ టీవీ ఛానల్ చూసేటోళ్ళు కానీ వీక్షకులంతా ఆలోచించాలి. సత్వరమే అయ్యేటట్టు మీరు అందరు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక తెలంగాణ వాదికి తెలంగాణ కోసం కొట్లాడినే నేను ప్రతి చోట డయాస్ల మీద లేరా ఓరి ఆంధ్రోడా లేచి ఉరకవెందుకురా, దబ్బున నీ ఉరకకుంటే దంచి మేము ఉరికిస్తాం, సెక్రటేరియేటులోని చెంచాగాళ్ళు మీరు, డైరెక్టారేట్లలోని దందాలన్నీ మీవే, సీఎం పేసీలోన చిన్న పెద్ద మీరే. ఇట్లాంటి పాటలు రాసినోనికి ఈ ఇబ్బంది ఉందంటే సాధారణ ప్రజలకు ఎంత ఇబ్బంది ఉంది. ముఖ్యమంత్రి గారు మీరు సత్వరమే ఇట్లాంటి వాటి మీద మీరు ప్రతిరోజు మీరు ఏం చేయాలి, మార్నింగ్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కానీ లేకపోతే ఈవినింగ్ ఓ టైం కానీ ఒక టైం పెట్టి ప్రజల సమస్యలు వినాలని చెప్పేసి పరిష్కారం సంగతి తర్వాత మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఏమేం చేస్తారో తెలుసుకుంటే మంచిదనే సంగతి విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్ర విద్యాశాఖ మంత్రికి నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, నేను డెడికేటెడ్ అంకితమై పనిచేసిన ముప్పై నాలుగేళ్ల సర్వీసుల పిల్లలకు చిన్న చిన్న ఇబ్బందులు, నాలే వల్ల ఆర్థిక పరిస్థితి ఏదైతే ఓ పెన్నో పెన్సిలో అంగ్యో లాగో ఏదన్నా అవసరం ఉంటే అట్లాంటివన్నీ చేసిన మనిషిని. ప్రతి చోట ప్రతి పని చేసిన ప్రతి చోట న్యాయం గురించి అడిగిన దానికోసము నీకు అన్యాయం చేస్తామని పట్టుబట్టిర్రు. సరే, నేను ఎదుర్కోనిక దమ్మున్నోని ధైర్యం తెగింపుకు సిద్ధపడే మనిషిని నేను. ఇట్లాంటి డ్రామాలు మా దగ్గర చెల్లవు, తెలంగాణ ప్రజల ముద్దలు అసలే చెల్లవు. ఓనాడు వస్తుంది బిడ్డ ఆ తీర్పు మీకు. మాకు అన్యాయం చేసిన దొంగలకంతా తెలంగాణ కోసం నా రక్తాన్ని దారపోసిన నేను చెమటగా మార్చిన నా మీద ఇట్లాంటివి చేస్తే అనేక పాటలు. ముఖ్యమంత్రి ఏం చేసిండు? ఫామ్ హౌస్లో కూర్చొని కాల్స్ ఇచ్చిండు. ఏమని దాని గురించి, భాష గురించి, దాని గురించి, దీని గురించి జాగో తెలంగాణ బగావోరే అన్నాడు. జాగో తెలంగాణ వాళ్ళే బగావోరే ఆంధ్రోంకు ఇసుంటు రమ్మంటే ఇల్లేని అదన్నోన్ని తిన్నింటి వాసాలు లెక్కవెట్టిన దొంగను పొట్ట చేత పట్టుకొని పట్నము బతుకొచ్చినోడు పట్నమే నాదంటుండు పట్టుకొని దంచుకోరా జగో తెలంగాణ వాళ్ళు. ఇట్లాంటి పాటలు రాసినోని మీద ఇంత దుర్మార్గమైన హింస అవసరమా? ఎందుకు చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారు పిలిచి కాంపెన్సేట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను నాలాంటి వాళ్ళు ఇంకా ఎవరన్నా ఉన్నా కూడా కాంపెన్సేట్ చేస్తేనే మా ఆశీస్సులు అండదండతోటి మరోసారి బతుకుతుంది, లేకపోతే కుప్పగూలే అవకాశం ఉన్నది. ఇంకొక సత్యం చెప్పాలి, నేను గవర్నమెంట్కు అనుకూలంగా అనేక పాటలు రాసిన, రైతు బంధు మీద పాట రాసిన. రైతు బంధు పథకంతో ముఖ్యమంత్రి గారు మన ఇండ్ల ముందుకొస్తున్నారు కేసీఆర్ సారు, నా ఇంటికొస్తున్నాడు నీ ఇంటికొస్తున్నాడు, నా తలుపు తట్టుతుండు నీ తలుపు తట్టుతుండు, పెట్టుబడి రొక్కము నీ చేతులనే వెడుతున్నాడు, పంటలు వండించుకొని హాయిగా బతుకుమండు, రైతు బంధు పథకంతో ముఖ్యమంత్రి గారు మన ఇండ్ల ముందుకొస్తున్నారు కేసీఆర్ సారు. దీంతో పాటు వారు తెలకపల్లి రవి అనేటటువంటి సిపిఎం దాని సంబంధిక ఆ మనిషి ఆయన అవి రాస్తుంటాడు, ఎడిటోరియల్స్ ఏడేడిదో రాస్తాడు. ఏడిది రాసినా మేమేం అడిగినామంటే ఈ భాషతోటి దాంతోటి లింక్ ఎందుకురా, తెలంగాణ రాష్ట్రం కావాలంటే అదేదో బొమ్మ ఉన్నదని చెప్పేసిండు. దాని మీద కేసీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద ఎత్తున స్పందిస్తే దాని మీద కూడా పాట రాసిన నేను. సో అట్లాంటివన్నీ అనేక పాటలు రాసిన మనుషులకు చైతన్యవంతుల మీద మీరు చేస్తున్న దుర్మార్గం అనేది ఓనాడు బట్టబయలవుతుంది బిడ్డ. ముసుగులు వేసుకొని వాడేదో ముఖ్యమంత్రి దగ్గర మాకు నడుస్తుంది అని చెప్పేసి కాళ్ళు విసికి చేతులు విసికి మందిని ఇబ్బంది పెడితే మంచిది కాదురా, పాపం తలిగి సస్తర్రా గలీజ్ కొడుకులాలా అని చెప్తున్నాను నేను.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి ఏం చేస్తున్నంటే, మీరు పిలిచి మాట్లాడాలి. నాలాంటి వాళ్ళు ఎంతమంది వేధింపులకు గురవుతున్నారో వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళను సరిచేసి సంతోష పెడితే బతుకు మంచిగా ఉంటుంది, బతికి బట్టగడుతుంది ప్రభుత్వం అనేది నా రిక్వెస్ట్. ప్రభు డిమాండ్ కూడా చేస్తూ ఉన్నా. చాలామంది ప్రజలు నాలాంటి వాళ్ళు అనేక మంది చెప్తుంటే నేను ఎవరిని నమ్మను. నేను దీంతో పాటు ఇంకొక పాట ఏంటంటే, గెలిచి నిలిచిన తెలంగాణ అని రాసిన. గెలిచిందిరా తెలంగాణ, గెలిచి నిలిచిందిరా తెలంగాణ, ప్రాజెక్టుల నీళ్లు పైకెక్కవన్నోన్ని కళ్ళు తెరిపించిందిరా తెలంగాణ, కడగండ్లు తీర్చిందిరా తెలంగాణ అని చెప్పేసి ఇట్లాంటి పాటలు రాసినాం. అనేక పండుగలు పబ్బాలు దండిగా జరిపించి, పండుగలు పబ్బాలు దండిగా జరిపించి, బోనాలు బతుకమ్మ హిమశిఖరం ఎక్కించే, ఇట్లాంటివన్నీ పాటలు రాసినాము. గవర్నమెంట్ వచ్చినాక రాసినాయి, గవర్నమెంట్కి ఎన్నడూ వ్యతిరేకంగా రాయలేదు. ఎందుకంటే నాకున్న ఇబ్బందుల దృష్ట్యా నా మిత్రులు కూడా చెప్పారు ఏంటంటే, నువ్వే అవన్నీ వ్యతిరేకంగా వ్యతిరేకంగా మనకు అవసరం లేదు, మనం తెలంగాణ తెచ్చిన మన పనులు మనం నొక్కించుకోవాలన్నారు. పనులు ఇంతవరకు కాలేదు. ప్రభుత్వాన్ని చేతులు జోడొచ్చి గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మాత్రమే అడుక్కుంటున్న తక్షణమే పరిష్కారం చేయాలి. నన్ను విలువాలి, అక్కడికి పిలిస్తే నేను చెప్తాను నాకు నష్టం ఎట్లా జరిగింది. ఈఎల్స్ కోసం పోరాటం చేస్తే ఈఎల్స్ మొత్తం తీసేస్తారా? ఇదేనా? ఏమున్నది? ఏమో రూల్స్ చేంజ్ అయినా ఆంధ్రప్రదేశ్ పోయి తెలంగాణ వచ్చిన ప్రత్యేక రాష్ట్రం అయినాక ఈ దోపిడీ చేయాలనే రూల్స్లకు తెరలేపినరా? పక్క మనిషి దోషి ఇంకోనికి పెట్టాలా, కులపోడైతే వాడిని వానికి పెట్టాలా, ఇట్లాంటివన్నీ ఏంటివి అని చెప్పేసి ఆవేదనతో దుఃఖంతో బాధపడుతూ తక్షణమే పరిష్కారం చేయమని చెప్పేసి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకించి నన్ను పిలిచి మాట్లాడమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.